మనందరం అనుకుంటూ ఉంటాం, ఈ సమాజం మనల్ని గౌరవించాలంటే దానికి డబ్బు కావాలి, ఇల్లు కావాలి, కారు కావాలి అని. కాదండి, మంచి నడత ఉండాలి. మీరు పెద్ద కంపెనీ ఓనర్ అయ్యి ఉండొచ్చు, డాక్టర్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు. కానీ తాగుడికి అలవాటు పడ్డారంటే ఈ సమాజం మీకిచ్చే ఒకే ఒక్క పేరు త్రాగుబోతు. దీనివల్ల బాధింపబడేది ఎటువంటి పాపం తెలియని మీ కుటుంబం, మీ పిల్లలే. సరే, ఈ తాగుడికి అలవాటు పడ్డారనుకుందాం, అందుకని అలాగే వదిలేస్తామా? అందులోంచి బయటికి రావాలి కదా. మారుతున్న మత్తుకు తగినట్టు తన్ని తానే అప్డేట్ చేసుకుంటూ మత్తుమందు అనే అలవాటు లేకుండా చేయడానికి వచ్చినదే మన అడిక్షన్ కిల్లర్. తీసుకున్న కొద్ది రోజుల్లోనే టోటల్గా ఇందులోంచి మీరు బయటికి రావచ్చు. ఇందులో ముఖ్యమైంది No Side Effects, భద్రత కలది.
నా పేరు సుమతి. మా ఆయన మార్కెటింగ్ ఫీల్డ్లో పనిచేస్తున్నారు. మంచి జీతం, మంచి పని, మా జీవితం బాగానే సాగుతుంది. క్లయింట్ని మీట్ అవ్వడానికి ఆయన వెళ్తూ ఉంటారు. మీటింగ్ విషయం గురించి వెళ్ళినప్పుడు మందు తాగడం మొదలు పెట్టారు. నైట్ లేటుగా వస్తారు. ఎందుకు లేటుగా వచ్చారు, ఎందుకు మందు తాగుతున్నారని అడిగాను. నేను క్లయింట్ని మీట్ అయ్యాను, అందుకనే మందు తాగి వచ్చాను అని చెప్పేవారు. వర్క్ ప్రెషర్లో తాగుతున్నారని నేను వదిలేశాను. ఇప్పుడు ప్రతిరోజు తాగుతున్నారు, మందుకే బానిసయ్యారు. ఉద్యోగానికి వెళ్ళట్లేదు. ఇలా తాగడం వల్ల ప్రతిరోజు ఆయనకి నాకు గొడవ వస్తూనే ఉంది. ఆయన తాగొస్తే నన్ను కొడుతూ ఉంటారు. పిల్లలున్నారు, పిల్లలున్నప్పుడు ఇలా చేయకండని చాలాసార్లు చెప్పాను. ఒకసారి పిల్లల్ని తీసుకుని మా అమ్మింటికి వెళ్ళిపోదామని అనుకున్నాను. తాగడం వల్ల ఆయన ఆరోగ్యమే పాడైపోయింది. హాస్పిటల్కి కూడా వెళ్లారు. తర్వాత అక్కడ సరే ఇంటికి కూడా తీసుకొచ్చాను. అప్పుడు కూడా తాగడం మొదలు పెట్టారు. తాగుడికి అడిక్ట్ అయ్యారు. మా అమ్మతో చెప్పి ఏడ్చాను, చాలా కష్టపడ్డాను, నా జీవితం ఇలా అయ్యింది అని చెప్పి మా అక్క అడిక్షన్ కిల్లర్ గురించి చెప్పారు. అది చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, ఉదయం భోజనంలో ఇవ్వాలి, అది ఆయనకి తెలియకుండా ఇవ్వాలి. అలాగే నేను దాన్ని కొని ఆయనకి టిఫిన్ బాక్స్లో ఈ కలిపి ఇచ్చాను. అలాగే నైట్ కూడా అలాగే కలిపాను. 10 రోజులుగా ఇస్తూ ఉన్నాను. ఆ 10 రోజుల్లోనే డిఫరెన్స్ తెలిసింది. ఒకరోజు త్వరగా ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చిన వెంటనే డ్రింక్స్ ఏమీ తాగలేదు. ఏంటండి త్వరగా వచ్చారు, డ్రింక్స్ ఏమీ తాగలేదా? లేదు, నాకు ఒకలా ఉంది, నాకు అది తాగాలని అనిపించలేదు. ఆయన అలా చెప్పడం నాకు సంతోషం అనిపించింది. ఇప్పుడు ఆయన తాగడం మానేశారు. ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచినా ఆయన ఆ వైపుకి వెళ్లరు. నా జీవితం మంచి మార్పు తెచ్చిన సంతోషాన్ని ఇచ్చింది ఈ అడిక్షన్ కిల్లరే. Thanks to addiction killer.
మా అడిక్షన్ కిల్లర్ చాలా మంది జీవితాలను మార్చింది. ఈ వ్యసనం నుంచి బయటపడేందుకు ఒక కాల్ చాలు. ఈ అడిక్షన్ కిల్లర్ మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. ఈ అడిక్షన్ కిల్లర్ న్యాయత కోసం GMP certificate, ఆయుష్ సర్టిఫికేట్ మరియు ప్రభుత్వ సర్టిఫికేట్ పొందింది. ఎటువంటి వ్యసనం నుండి సులభంగా బయటపడవచ్చు. ఎన్నో ఏళ్లగా డ్రగ్స్ కు బానిసలైన దాని నుంచి పూర్తిగా కోలుకోవచ్చు. ఇప్పుడే ఆర్డర్ చేయండి. స్క్రీన్ పై కనిపించే నంబర్ కి కాల్ చేయండి. ఇది సురక్షితమైనది మరియు ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. హిమాలయ పాదాలంలో ఉండే ఆయుర్వేద మూలికలు.